Hi, hello, welcome to my channel KP kitchen. ఈరోజు మన కేపీ కిచెన్లో మనం చేస్తున్నాము చికెన్ కర్రీ. ఈ చికెన్కి కావాల్సిన ఐటమ్స్ ఏందో చూసేద్దాం. మరి ఇప్పుడు నేను గిన్నెలో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ని అయితే వేసుకున్నాను. ఆయిల్ కొంచెం వేడైనాక ఇందులో మసాలా ఐటమ్స్ అన్నీ వేసుకొని, సాజీరా కూడా వేసుకొని, ఆనియన్స్ వేసుకొని, ఆనియన్స్ ఫ్రై అయ్యే వరకు కలిపేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ తొందరగా ఫ్రై కావాలి అంటే ఇందులో కొంచెం అవి ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం ఉప్పు వేస్తే అవి తొందరగా ఫ్రై అయిపోతాయి. చాలామంది నాన్ వెజ్ ఐటమ్స్లలో జీలకర్ర వేస్తారు, కానీ నేను మాత్రం జీలకర్రకి బదులుగా సాజీరానే వేస్తాను. ఎందుకంటే సాజీరా అనేది జీలకర్ర కంటే కూడా నాన్ వెజ్ ఐటమ్స్కి ఒక డిఫరెంట్ టేస్ట్ని అయితే తీసుకొస్తాయి. సో మీరు కూడా జీలకర్రకి బదులు సాజీరాని అయితే నా మాట విని ట్రై చేయండి. మీ కర్రీని మరింత టేస్టీగా తయారు చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, I mean ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని వేసుకొని, హాఫ్ టేబుల్ స్పూన్ కంటే కూడా తక్కువనే వేసుకోండి. ఆ తర్వాత దీంట్లో ఒక్కసారి అది పచ్చివాసన పోయిన తర్వాత దీంట్లో మనం కడిగి పక్కన పెట్టుకున్న చికెన్ ఏదైతే ఉందో దాన్ని గిన్నెలో వేసుకొని, ఆ చికెన్ కూడా కొంచెం ఆ మసాలా ఐటమ్స్, ఆయిల్, పసుపు ఇవన్నీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ పట్టే విధంగా ఒక 2-3 సార్లు గంటతో అటు ఇటు తిప్పేసుకొని దాని మీద మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ are 15 minutes సిమ్లో జస్ట్ సిమ్లో అదంతా ఉడికే విధంగా పెట్టేసుకోండి. తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ కారం పొడి, 1 టేబుల్ స్పూన్ ధనియా పొడి, 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకొని కలిపేసుకోండి. చాలామంది సాల్ట్ తక్కువ తింటారు కాబట్టి మీ టేస్ట్ని తగ్గట్టు, మీ హెల్త్ని తగ్గట్టు ఆ సాల్ట్ అనేది ఎక్కువనా తక్కువ అనేది చూసి మాత్రం మీరు చూస్ చేసుకోండి. ఈ విధంగా ఇప్పుడు మనకి చికెన్ కర్రీ రెడీ అయిపోవడానికి సిద్ధంగా ఉంది. దీంట్లో ఫైనల్గా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మసాలా పొడి లాస్ట్లో వేసి దీన్ని మళ్ళొక్కసారి కలిపి మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ మళ్ళీ మీడియంగా కుక్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఐటమ్స్ అన్నీ కూడా, మసాలా ఐటమ్స్ అన్నీ కూడా మనకి చికెన్కి చాలా బాగా పట్టినాయి. ఇప్పుడు మనము దీంట్లో గ్రేవీ కావాలి అనుకుంటే మీరు వాటర్ యాడ్ చేసుకోండి. గ్రేవీ అవసరం లేదు అనుకుంటే మరొక 10 మినిట్స్ అదే విధంగా అందులో లాస్ట్ ఫైనల్గా కొత్తిమీర వేసి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోండి. నాకు మాత్రం కొంచెం గ్రేవీ కావాలి కాబట్టి నేను ఒక 100 ml water అంతా అయితే పోసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఈ వాటర్ అనేది బాయిల్డ్ అయిపోయి మనకి ఆయిల్ అనేది పైకి తేలుతున్నప్పుడు ఫైనల్గా ఈ కొత్తిమీరని అయితే నేను వేసుకున్నాను. ఈ కొత్తిమీరను వేసుకున్నాక మళ్ళీ ఒక్కసారి గంటతో అటు ఇటు తిప్పేసి దీనికి మూత పెట్టేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ అప్రాక్స్, అంటే ఒక 20 మినిట్స్ are 15 మినిట్స్లో హై ఫ్లేమ్లో అయితే ఒక 15 మినిట్స్లో మీ కర్రీ రెడీ అయిపోతుంది. ఆ ముక్కలు అనేది బాగా బాయిల్డ్ అవ్వాలి అంటే మాత్రం మీరు కొంచెం మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటే బాగుంటుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Till then take care, bye bye.